లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము 16వ కీర్తన 6వ వచనాన్ని చూసుకుందాం. మనోహర స్థలములో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దావీదు మహారాజు చక్కటి మాటలు తెలియజేస్తున్నాడండి. మనోహర స్థలంలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యమును దేవుడు నాకు అనుగ్రహించినాడు. నేను దిక్కులేని వారిగా ఉన్నాను, ఒంటరిగా ఉన్నాను, గొర్రెల కాపరిగా ఉన్నాను, నన్ను అందరూ కూడా తృణీకరించినారు. అయితే దేవుడు నన్ను హెచ్చించినాడు, దేవుడు నన్ను ఆశీర్వదించినాడు కదండి. మరి దావీదు చిన్న కుమారుడుగా ఉన్నాడండి. యెషయాకి మరి 8 మంది పిల్లలు ఉంటే ఆఖరి పిల్లోడు దావీదు, చిన్న వ్యక్తి. మరి ఈ పిల్లోడు ఏం చేస్తాడులే అని గొర్రెల కాపరిగా పెట్టినాడు తండ్రి. సమూయేలు ఒక వ్యక్తిని రాజుగా అభిషేకించడానికి ఇంటికి వచ్చినప్పుడు పెద్ద కుమారులను తెచ్చినాడు, కానీ చిన్న కుమారుని తీసుకురాలేదు. చిన్న కుమారుడు తృణీకరింపబడ్డాడు. పెద్దవాళ్ళందరూ కూడా ఆర్మీలో పనిచేస్తా ఉన్నారు, రాజు దగ్గర సైనికులుగా ఉన్నారు. చిన్న కుమారుడు తృణీకరింపబడ్డాడు, తండ్రి ద్వారా కూడా లెక్క చేయబడలేదు. జీవితంలో దయనీయమైన పరిస్థితిలో ఉన్నాడు. కానీ ఎక్కడ కూడా తన యథార్థతను విడిచిపెట్టలేదు, తన పరిశుద్ధతను విడిచిపెట్టలేదు. దేవునికి నమ్మకంగా ఉన్నాడు, చక్కగా ప్రార్థన చేస్తున్నాడు, ప్రభు వైపు చూస్తా ఉన్నాడు, దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఇతని యథార్థతను చూసిన దేవుడు, ఇతను ఇంత చక్కగా గొర్రెలు కాస్తున్నాడు, మరి నా ప్రజలను కూడా ఎంత శ్రద్ధగా చూసుకుంటాడని దేవుడు అతన్ని అభిషేకించి రాజుగా చేసినాడండి. హల్లెలూయా, ఆమేన్. మనోహరమైన స్థలంలో దేవుడు పాలు ప్రాప్తించినాడు, అతనికి శ్రేష్టమైన స్వాస్థ్యాన్ని ఇచ్చినాడు, గొప్ప స్థితిలో ఉన్నాడు, యెరూషలేమును కేంద్రంగా చేసుకొని రాజుగా ఉన్నాడు, పరిపాలన చేస్తా ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నిన్ను కూడా దేవుడు దీవించగలడు, మనోహరమైన స్థలంలో నిన్ను ఉంచగలడు, శ్రేష్టమైన స్వాస్థ్యం నీకు ఇవ్వగలడు, మంచి అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని ప్రభు అనుగ్రహించగలడు. నీవు కూడా దావీదు వలె యథార్థతతో, పవిత్రతతో జీవించినట్లయితే, దావీదు వలె నమ్మకంగా నీవు ఉన్నట్లయితే మంచి భవిష్యత్తు దేవుడు నీకు ఇస్తాడు. సమృద్ధి అయిన జీవంతో దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. మంచి బ్లెస్సింగ్స్ ప్రభు నీకు అనుగ్రహించును గాక. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, మంచి ఆశీర్వాదాలతో తృప్తిపరచండి, మంచి ఆరోగ్యం ఇవ్వండి, జీవితంలో ఉన్నత స్థితిలో ఉంచండి. వారు ఎంత లేని స్థితిలో ఉన్నా సరే వారిని దీవించి, ఆశీర్వదించి, అభివృద్ధిపరిచి ఉన్నత స్థితిలో ఉంచండి.
దావీదుల వలె మహారాజుగా చేయండి. మంచి అభివృద్ధిని వారికి అనుగ్రహించండి. కుటుంబాన్ని దీవించండి. ఒక రాణి వలె, ఎస్తేరు వలె, రాణి వలె వారిని దీవించండి. మంచి ఆశీర్వాదాలు వారికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.